లాస్ట్ ఇయర్ వచ్చాను నేను. దాని ముందు నన్ను ఎప్పుడూ అడిగేవారు కాదు. మీకు అలవాటు ఏంటంటే పేపర్లో అందరి పేరు వచ్చినోడు రానోడు పేరు వేసేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇయర్కి ఎవడొద్దాం కూడా రాడు, ఎందుకంటే వచ్చినా రాకపోయినా కానీ పేరు వేస్తారు కదా అని చెప్పేసి మిగతా వాడు రాడు. ఎవరైతే వస్తారో వాళ్ళ పేరే వేయాలి, రానోడి పేరు నెక్స్ట్ కూడా ఎప్పుడు కూడా పిలవకూడదు. ఆ విధంగా ఉంటేనే వాడి బాధ్యత తెలుస్తుంది, బాధ్యత తెలుస్తుంది. అరే ఎన్ని ఉండొచ్చు, నాకు ఎక్కడ ఒక నిమిషం ఖాళీ లేదు, అయినా సరే ఇక్కడికి వెళ్ళాలి, అక్కడ కార్యక్రమంకి వెళ్ళాలి, దాని తర్వాతే మిగతా కార్యక్రమాలు రెండు గంటలు నేను యానంలో ఉండనని వాళ్ళు ఉన్న వాళ్ళకి చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. మేము ఇక్కడ నుంచి నా బయలుదేరడానికి ఒక గంట ముందు నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నాకు ఎలా ఉంటుందో యానంలో మీకు తెలుసు. నేను యానంలో ఉంటే ఇంటి దగ్గర ఏ విధంగా ఉంటుందో, అక్కడ గుడి దగ్గర దర్శనాలు ఎలా ఉంటాయో, ఏదైనా కార్యక్రమాలకి ఎక్కడెక్కడ జనం అంతా వచ్చేస్తారో అలాగే వచ్చేస్తారు. అయినా కానీ అనుకున్న దాంట్లో ఒక అరగంట గంటలో బయలుదేరి కార్యక్రమానికి అటెండ్ అవుతుంటాను. ఏ సంఘం మీటింగ్ ఎక్కడైనా సరే నేను వస్తానంటే వస్తాను. అరే నేను రాలేను, మీరు అనవసరంగా నా నన్ను అడుగు అడగకుండా మీరు పేరు వేస్తారు కాబట్టి అని నేను రాలేను రా అని చెప్పేసి నూకరాజుని కూడా అనేక ఫోన్లో చాలా సందర్భాల్లో నేను కోపం పడ్డాను కూడా. మీరు కార్యక్రమాన్ని రావాలంటే నేను ఢిల్లీలో ఉన్నాను రా, నేను ఎక్కడ వచ్చామంటే నేను ఎలాగ వచ్చేయగలరా అని చెప్పి చెప్తూ ఉంటాను. ఇది ఎప్పుడు కూడా నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నేను మల్లాడి కృష్ణారావు అనే ముద్దు అగ్నికుల క్షత్రియుడు మల్లాడి కృష్ణారావు మాట్లాడుతున్నా అని చెప్పేసి స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఏ మీటింగ్లో అయినా సరే, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీటింగ్లో కానీ ఎక్కడ కూడా కులం అని దాచుకోవడానికి నేను ఒక్క పర్సెంట్ కూడా ఇది అవ్వను. అరే ఈ కమ్యూనిటీలో పుట్టి ఈ కమ్యూనిటీలో పుట్టి ఈ భారతదేశంలో ఉన్న ఈ కమ్యూనిటీలో ఒక అగ్నికుల క్షత్రియులే కాకుండా ఉపకులాలకి ఉండే సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి ఇంత ఇంత ఈ కమ్యూనిటీ మీద ఎంత గ్రిప్ ఉన్నదా, తమిళనాడు ప్రజలకు ఏం కావాలని అడుగుతున్నాడు, ఆంధ్ర వాడికి ఏం కావాలని అడుగుతున్నాడు, తెలంగాణ వాడికి కావాలని అడుగుతున్నాడు, అలాగే కేరళ వాడి గురించి అడుగుతున్నాడు, అలాగే కర్ణాటక వాడి గురించి అడుగుతున్నాడు, బీహార్ వాడి గురించి అడుగుతున్నాడు, అలాగే యూపీ వాడి గురించి అడుగుతున్నాడు అని చెప్పేసి ఈ కమ్యూనిటీలో అగ్నికుల క్షత్రియులో పుట్టిన మల్లాడి కృష్ణారావు ఇంత నాలెడ్జ్ ఉందా అని చెప్పేసి వాళ్ళు నాకు గౌరవిస్తున్నారు తప్ప గౌరవం నాకు ఎప్పుడు కూడా తగ్గలేదు తగ్గలేదు. ఆ కులం పేరు చెప్పుకోవడం వల్ల నాకు ఇంకా గౌరవం పెరిగింది. ఇది తెలియక మనమేమో ఒక్కొక్కడు నేను క్షత్రియుడనో లేదా ఇంకోడనో ఇంకోడనో కమ్యూనిటీకి ఉన్న దాన్ని తగ్గించుకుని చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈవేళ వారు ఇక్కడ లేకపోయినా కానీ అనేకమైన సంవత్సరాలు నూట యాభై ఆరు సంవత్సరాలు అయిపోయినా కానీ వారి చరిత్రని ఈరోజు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనం కూడా రాబోయే రోజుల్లో మనకు కూడా ఒక చరిత్ర అంటూ ఉండాలని అంటే ఈ కమ్యూనిటీలో ఉన్న పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, చదువుకి చదువుకి నోచుకోని వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళందరికీ మనం సేవలు అందిస్తేనే నిస్వార్థంగా రేపు అన్న రోజుని వారితో పాటుగా మన గురించి కూడా మాట్లాడుకునే రోజులు వస్తాయి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా నడుచుకోగలగాలి. ప్రతి ఒక్కరంటే అందరికీ అవకాశం రాకపోవచ్చు, అవకాశం ఉన్న వాళ్ళైనా సరే మనం ఆ విధంగా మన పేరును, మనం చేసిన సేవలను మనం లేని తర్వాత లేని తర్వాత మనిషి లేని తర్వాత గుర్తు చేసుకునే విధంగా మన నడవడిక అవ్వచ్చు, మనం చేసే పనులు అవ్వచ్చు, ఆ విధంగా ఉండాలి. చాలా సందర్భాల్లో ముందు ప్రభుత్వాన్ని కానీ అలాగే ఈ ఉన్న ప్రభుత్వానికి కూడా మనం తెలియజేసిన విషయాల్లో ఉంది. కాకినాడ జిల్లా ఏర్పడినప్పుడు దానికి ఎవ్వరికీ కూడా పొలిటీషియన్లు కాకుండా ఈ పార్టీయో ఆ పార్టీ అనేది కాకుండా మల్లాడి సత్యలింగ నాయకుడి గారి పేరు పెడితే లక్షలాది మంది దాంట్లో చదువుకున్న వాళ్ళు ఎక్కడ కూడా ఎటువంటి పేరును కానీ ఏ పదవిని కానీ ఆశించకుండా ఆ రోజులు ఇచ్చిన వ్యక్తికి ఇవ్వడం ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తారని గత ప్రభుత్వానికి కూడా నేను రికమెండేషన్ ద్వారాగా మీరందరూ చెప్పిన దాని మీద స్వయంగా ఆ రోజున్న ముఖ్యమంత్రికి కూడా నేను అనేకమైన సందర్భాల్లో చెప్పడం జరిగింది. అప్పుడైతే ఏ పేర్లు పెట్టం అని చెప్పేసి అన్నారు. మరి పేర్లు పెట్టిన తర్వాత ఈ పేరు ఎందుకు పెట్టట్లేదు అంటే అప్పుడు తీసుకొచ్చారు. తెరాన వెనకాల ఉండే పెద్ద కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఈ పేరు పెట్టినా కుదరదు, పిఠా పిఠాపురం మహారాజు గారి పేరు పెట్టండి, లేకపోతే తోట సుబ్బారావు గారి పేరు పెట్టండి, ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చారు. అది మల్లాడి సత్యలింగం గారి పేరు ఎక్కడ పెట్టేస్తారో అది పెట్టకుండా ఆఫ్ చేయాలన్న దురుద్దేశంతో దురుద్దేశంతో రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ఉన్నా రేపు ఏ ప్రభుత్వం ఉన్నా కానీ రేపు ఆ కాకినాడ జిల్లాకి పెట్టేటప్పుడు నడి సెంటర్లో హెడ్ క్వార్టర్స్లో అంత ఆస్తిని వేల కోట్ల ఆస్తి ఇచ్చిన మల్లాడి సత్యలింగ నాయకుడి గారి కోసం మీరు కానీ నేను కానీ, నా వయసు కూడా ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలు, మాకు ఇంకెన్నాళ్ళు ఉంటామో మేము తెలియదు. కానీ ఈ ప్రాణం ఉన్నంత వరకు పేదోడు కోసం వాడు ఏ కులస్తుడైనా సరే, వాడు అగ్ని కులస్తుడా లేకపోతే వేరే కులస్తుడా అన్నది కాకుండా వాళ్ళకి మంచి జరిగే దానికోసం జీవితాంతం కూడా ఆ విధంగానే ప్రయత్నం చేయడంలో కానీ ఎప్పుడు కూడా వెనకడుగు అన్నది నేను ఎప్పుడు కూడా వెయ్యను అని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మీకు శుభ కార్యక్రమాలు చేసుకునేటప్పుడు మీరు పిలిస్తే నేను రాలేకపోవచ్చు, కానీ అది ఎక్కడైనా సరే ఈ కమ్యూనిటీకి సంబంధించిన అది ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా అయినా సరే నేను తెలియని పేరు తెలియని జిల్లాలో ప్రజలు ఉండరు. ముఖ్యంగా మన కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను చూడకపోవచ్చేమో కానీ మల్లాడి కృష్ణారావు అంటే ఫలానా వ్యక్తి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా నన్ను పేరు తెలుసుకున్న వాళ్ళు లక్షల మీద ఉన్నారు, లక్షల మీద ఉన్నారు. ఈవేళ వీరి గురించి మాట్లాడుతూ ఉన్నాం. రాబోయే నా మరణాంతం ఏమని మాట్లాడతారయ్యా? ఈ భారతదేశంలో ఒక అగ్నికుల క్షత్రియుడు మూడు తరాలు మూడు మూడు పర్యాలు ఉత్తమ శాసనసభ్యుడిగా ఉన్నవాడు మా మల్లాడి కృష్ణారావు అగ్నికుల క్షత్రియుడు అని చరిత్ర చెప్తారు. మిగతా ఏ పదవులు చేసినా కానీ నాకు చెప్పదు. మంత్రులు చేయొచ్చు, లేదా ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యే చేయొచ్చు, మూడు సార్లు మంత్రి చేయొచ్చు, అన్ని అనేకమంది చేసినా కానీ నా చరిత్రని నా చరిత్రని మళ్ళీ కొన్ని వందల సంవత్సరాలు అయ్యే వరకు కూడా తిరగరాయడానికి ఏ కమ్యూనిటీలో కూడా ఏ ఒక్కడికి కూడా ఉండదు అని చెప్పేసి నేను చెప్పగలను చెప్పగలను.
అటువంటి చరిత్రను నేను క్రియేట్ చేశాను. క్రియేట్ చేయడం అంటే పేపర్ మీద తయారు చేసుకోవడం కాదు, దానికి ఉన్న కృషి, దానికి ఉన్న నా పద్ధతులు, నా నడవడిక, నా నిజాయితీ తోటి ఈవేళ నేనుండగా మాట్లాడలేకపోవచ్చు, కానీ నా తనంతరం నా సబ్జెక్ట్ అంతా కూడా మాట్లాడుతుంటారు. వారితో పాటు మరలా వెనకాల మల్లాడి కృష్ణారావు చరిత్రను కూడా మాట్లాడుకునే విధంగా నేను నడుచుకోవాలి. అది ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా ఏ రాష్ట్రంలో అయినా సరే కమ్యూనిటీకి మనం ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాను. నేను మిగతా లాంటి నేను రాజకీయ నాయకుని కాదురా బాబు, నేను నేను ఒక సేవకుడు మాత్రమే, నేను రాజకీయ నాయకుని కాదు.